రజనీ అలాగే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ కూడా అక్కడ కూర్చొని భోజనం చేస్తూ ఉంటారు. అలా భోజనం చేస్తూ ఉండగా ఇంతలో రజనీ వాళ్ళ ఆయన అయితే రజనీని చూసి ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు వెన్నెలని తీసుకుని వచ్చేయమన్నావంట, ఎందుకు వెన్నెలని ఎత్తుకొని రమ్మని చెప్పావని చెప్పి అడుగుతూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న రజనీ ఇలా అంటూ ఉంటుంది. ఏంటండి మీరు కూడా అలా మాట్లాడతారు, అన్నీ తెలిసే మాట్లాడుతున్నారేంటి? మా మామయ్య గారి కోరిక ప్రకారం నేను చెప్పింది చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి వాళ్ళ ఆయన అడుగుతూ ఉంటాడు. అవునండి, మా మామయ్య గారి కోరిక ఏంటి, ఆఖరి కోరిక నేను తీర్చుతాను. అదేంటంటే వెన్నెలతో కేశవ పెళ్లి జరిపించాలి. ఆ వరలక్ష్మి కూతురు వెన్నెల నా కొడుక్కి కేశవకైతే భార్య అవ్వాలి. అదే అతని ఆఖరి కోరిక. నేను ఆ కోరికను నెరవేరుస్తానని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి వరమ్మకు ఇలాంటి శిక్షను వేస్తున్నావా అని చెప్పి అతనైతే అనుకుంటూ ఉంటాడు. ఇక రజనీ మాత్రం నేను అన్నది అన్నట్టుగానే చేస్తాను, చూస్తూ ఉండండి అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్ అవుతారు. ఇక వెన్నెలని ఎత్తుకొని అయితే వాళ్ళ ఇంటికి అయితే వస్తూ ఉంటారు. ఇక వెన్నెల రాగానే కేశవకి వెన్నెలకి పెళ్లి జరుగుతుంది, చూస్తూ ఉండండి అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే కేశవ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రజనీ ఫ్యామిలీ అందరూ కూడా షాక్ అవుతారు. If you like this video, please subscribe our channel.